Telugu kids stories.
Welcome to Telugu kids stories. Hi పిల్లలు, ఈరోజు మనం ప్రేమకు చిహ్నమైన రాధాకృష్ణుల ప్రేమ కథ చెప్పుకుందాము. బృందావనంలో ఒక చిన్న సరస్సు దగ్గర చిన్ని krishnudu తన వేణువును వాయిస్తూ ఉన్నాడు. అతని సంగీతం చాలా మధురంగా ఉండేది. ఆ సంగీతానికి ఆకర్షితురాలై రాధ అక్కడికి వచ్చింది. కృష్ణ, నీ సంగీతం చాలా మధురంగా ఉంది, నాకు కూడా నేర్పించగలవా అని అడుగుతుంది కృష్ణుణ్ణి. అప్పుడు krishnudu నవ్వుతూ, అయితే సరే రాధా, ముందు నా సంగీతంతో నువ్వు నృత్యం చేయి అని అంటాడు చిన్ని krishnudu. అప్పుడు రాధ సంతోషంగా అంగీకరించింది. krishnudu వేణువు వాయిస్తూ రాధ అందమైన నృత్యం చేస్తుంది. చుట్టూ ఉన్న పక్షులు కూడా వారి నృత్య సంగీతానికి లయబద్ధంగా కూస్తాయి. చివరికి రాధ కృష్ణుడితో, ధన్యవాదాలు కృష్ణ, ఇది నాకు చాలా ఇష్టమైన క్షణం అని అంటుంది. krishnudu నవ్వుతూ, రాధ, నువ్వు నాకు అతి ప్రియమైన ప్రేమికురాలివి రాధ అని అంటాడు చిన్ని krishnudu. వారి ప్రేమ మరియు వారి స్నేహం ప్రతి ఒక్కరికి ఆదర్శవంతమైనది కదా.